వాళ్ళే చంద్రమౌళి వాళ్ళే ఐస్ క్రీమ్ బండి వాళ్ళ.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గ్రావెల్ కానివ్వండి, మట్టి కానివ్వండి, ఇసుక విపరీతమైనటువంటి దోపిడీ జరుగుతోంది. రాత్రి వేళల్లో ఎక్కడ పడితే అక్కడ తవ్వేస్తూ ఉన్నారు. రాత్రులు పల్లెల్లో అయితే నిద్రపోయేటటువంటి పరిస్థితి కూడా లేదు. గూడూరుకి అతి సమీపంలో ఉన్నటువంటి చెరువులో చెన్నూరు గ్రామం దగ్గర అయితేమి, అదేవిధంగా గూడూరు చుట్టుపక్కల ఉన్నటువంటి పంబలేరు కానివ్వండి, చల్లకాలువ కానివ్వండి, ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా దోపిడీ జరుగుతూ ఉంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు, మీరు చెప్పారు, మా ప్రభుత్వ హయాంలో ఎక్కడ కూడా ఇసుక కానివ్వండి, మట్టి కానివ్వండి, గ్రావెల్ కానివ్వండి, ఎక్కడ గంటి కూడా తీనేమో ప్రభుత్వం దృష్టికి లేకోకుండా అని చెప్పడం జరిగింది. దీనిపైన మీరు ఏమి స్పందిస్తారో తెలియజెప్పాల్సినటువంటి పరిస్థితి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా పారదర్శకమైనటువంటి పరిపాలన అందిస్తామని చెప్పారు. వైసీపీ ప్రభుత్వంలో కంటే 10 రెట్లు అధికంగా ఈ ప్రాంతంలో దోపిడీ జరుగుతుంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఇసుక పాలసీని తీసుకొస్తామని చెప్పి ప్రభుత్వం గొప్పలు చెప్పింది. 3 నెలలు పూర్తయినప్పటికీ దాని మీద నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఇప్పటివరకు లేదు. ఇసుక పాలసీ రాకపోవడం వల్ల కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు పనులు లేక. కానీ ఇసుక మాత్రం డిమాండ్ విపరీతంగా ఉంది. ఎందుకంటే తరలిపోతూ ఉంది. ఉచిత ఇసుక అన్నారు, ఆ ప్రణాళిక ఏమైందో ఇప్పటివరకు చెప్పలేదు. ఈ నిశ్శబ్దమైనటువంటి విప్లవం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఐఏఎస్ అధికారులు ఉన్నప్పటికి కూడా వారు కూడా ఈ దశగా చర్యలు చేపట్టడం లేదు. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మాది గూడూరు, తిరుపతి జిల్లా, అంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉండింది. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మొత్తం దోపిడీ అని చెప్పారు. ఇప్పుడుండే పరిస్థితులు చూసినప్పుడు ఆ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు కూడా ఇప్పుడు కూడా ఇసుక అందుబాటులో లేదు. అందుబాటులో కాకపోగా పేదోళ్ళ ఇసుక్కి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కట్టుబడులంతా ఆగిపోయి ఉన్నాయి. దానివల్ల బేల్దారు కూలీలంతా కూడా ఆగిపోయి ఉన్నారు. దాన్ని రైట్ చేయాల్సిన పరిస్థితిలో ఉన్న చంద్రబాబు ఈరోజు ఆ పరిస్థితి లేకుండా పరిస్థితి గూడూరులో గ్రూపుల కుమ్మలాట్లు, కొట్టుకోవడాలు. ఈరోజు గాంధీనగర్ నుంచి చెన్నూరు దాకా ఎవరు నాయకత్వంలో వాళ్ళు వైఎస్ఆర్సీపీ లేదు, తెలుగుదేశం పార్టీ లేదు. కాబట్టి అందరు కూడా దాని మీద దాడులు చేసుకుంటున్నారు. ఈ లారీలు ఇవన్నీ చూసినప్పుడు మనం గ్రావులైతే విపరీతంగా తోలుతున్నారు. ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎక్కడని చూస్తే చెన్నూరు నుంచి తిప్పార్పాడు, గూడూరు చెరువులు మొత్తం ఎక్కడున్న మట్టిని కూడా తీసుకొని పోయి తోలేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వాలు చూస్తుండే, కానీ ఎమ్మెల్యేకి తెలుసు, అన్నీ తెలిసి అప్పుడు ఆయనకి కూడా చెప్తే ఆయన కూడా ఖండిస్తున్నాడు. కానీ పరిస్థితి ఆయన అందుబాటులో లేకుండా పోతుంది, చేదాటిపోతుంది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం, ఎమ్మెల్యే, కలెక్టర్లు, ఇవన్నీ ఐఏఎస్ వచ్చి ఉన్నాడు, సబ్ కలెక్టరు ఏరు ఇప్పుడు కనబడలే మాకు. అట్నే ఎమ్మెల్యే ఈయన ఉన్నాడు, మా ఎమ్మెల్యే గారు కూడా గమనిసిపోతున్నాడు, తిరుగుతున్నాడే కానీ ఎక్కడా దానికి ఖండించే పరిస్థితిలో లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మంచి పద్ధతులు కాదు. ఇప్పటికైనా ఇసుక, అట్నే గ్రావులు వీటి మీద నియంత్రణ తీసుకొచ్చి అందుబాటులో తీసుకొచ్చి అందరికి పేదోళ్ళకి అందుబాటులో ఉండేటట్టు చేయాలి. కానీ ఈ రకంగా దోచుకోవడం మంచిది కాదు. ఇప్పటికైనా ఎమ్మెల్యే కలగనుక్కొని ఆయనకున్న పరిస్థితిని ఆలోచించి ఆయన మంచి పద్ధతి అనే పద్ధతి కల్లోడు స్థానికుడు అని చెప్పి అందరు కూడా ఆయనకి ఓట్లేసి గెలిపించారు. జగన్ ఒక దౌర్జన్యాలకి, అవినీతికి తట్టుకోలేక ఇంకోసారి రాష్ట్రంలో కానీ అధికారంలోకి వస్తే నాశనం అయిపోద్ది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి భయంతో చంద్రబాబును తీసుకొచ్చారు. ఈయన మరీ ఏంటంటే అసలు పాలనే కనబడడం లేదు. పాలన కాకపోగా ఈ దౌర్జన్యాలు ఇవన్నీ కూడా యథాతథంగా అయిపోయినాయి. రోడ్లు చూస్తే డ్యామేజీలు ఉన్నాయి, కాలువలు చూస్తే కాలువలు పనులు లేవు. ఈరోజు ప్రభుత్వంలో స్థానికుడు స్థానికుడు అని చెప్పి ఎమ్మెల్యేని గెలిపిస్తే స్థానికుడే అనేది మనకు తెలుసు, కానీ ఆయన ఎక్కడ పనిచేస్తున్నాడు ఏందనేది మాకు అర్థం కాదు. ఎమ్మెల్యే అదేవిధంగా డిఎస్పీ కానీ అట్నే సబ్ కలెక్టర్ కానీ ఈరోజు దాన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంది. కాబట్టి పేదలకి అందుబాటులో ఉండి అందరితో కూడా కలిసిమెలిసి ఈరోజు రేట్లు కూడా తగ్గించి ఇసుకని కానీ గ్రావుల్ని కానీ అందుబాటులో ఉండేటట్టుగా చేస్తారని చెప్పి సిపిఐ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీగా సెక్రటరీగా నేను కోరుకుంటున్నా.
ఆత్మకూరు మండల పరిధిలో సుమారు పెన్నా పరివాహ ప్రాంతం అంతా ఇసుక ఎక్కువ తరలే సమాచారం అయితే మాకు ఉంది. దానిపైన మేము పూర్తి నిఘా ఉంచి నేను వచ్చి ఒక 15 రోజుల ప్రాంతంలో ఒక 6 వాహనాలు సీజ్ చేసి కేసు కట్టినాము. దయచేసి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇసుక రవాణా గురించి మాకు సమాచారం ఇస్తే, వారి సమాచారం ఇవ్వకుండా ఎవరైతే వాహనదారులు ఉన్నారో వాళ్ళ మీద కేసు నమోదు తెలియజేస్తున్నాము. Thank you. Government policy ఎగనెస్ట్గా ఎవరైనా సరే శాండ్ని ట్రాన్స్పోర్ట్ చేస్తే కఠినంగా కేసులు కడతామని తెలియపరుస్తున్నాము.